హాయ్ అండి, welcome to Bhavana vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కారపూస అండ్ మురుగులు అండి. మురుగుని జంతికలు కూడా అంటారు కదా, మేమైతే జంతికలు అంటామండి, కొంతమంది మురుగులు అని అంటారు కదా. దీని వీటి కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇవైతే నేను మా బాబు కోసం చేస్తానండి. ఇవి కేవలం మనం ఇంట్లో చేసుకోవడమే ప్రిపేర్ చేసుకోవడమే బెటర్ అండి. బయట అయితే ఆయిల్ అంత బాగోదు కదా. ఓకే, ఈ వీడియో ఈ ప్రిపరేషన్ ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకుని అందులో రెండు ఒకటిన్నర లోటా అయితే నేను బియ్య పిండిని, అర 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 లోటా అయితే శనగపిండి తీసుకుని దాంట్లో క్రే టేబుల్ స్పూను వామును క్రష్ చేసుకుని క్రష్ చేసుకుని వేసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఏమో బటరు వేసుకుని, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నానండి. బటర్ ప్లేస్లో మీరు డాల్డా కూడా వేసుకోవచ్చు. తగినంత సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకునండి. ఈ కారము వాల్టా వాము అనేది బాగా కలవాలండి పిండిలోకి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది నేను కా కొంచెం గోరువెచ్చని వాటర్ అండి. గోరువెచ్చని వాటర్తో కలిపితే ఏంటంటే కొంచెం క్రిస్పీగా అనేది వస్తాయి. ఇలాగ మన పిండికి సరిపడా జంతికలకి సరిపడా వాటర్ పోసుకుని ఇలా కలుపుకుంటే నాకు రెండున్నర గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోయిందండి వాటరు. ఇలాగ కలిపిన తర్వాత వన్ అవర్ పాటు ఉంచేసుకొని ఈ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇలా పిండి ముద్దని పిండి ముద్దని ఒక జంతికల జారులోకి వేసుకుని ఇలా జంతికల్లాగా వేసుకోవాలండి. ఇవి బాగా వేడెక్కి బాగా కాగి వేగాలండి. బ్రౌన్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగాలి. ఇలా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. నేను అలాగే ఇలా జంతికలతో పాటు నేను సన్నగా కారపూస కూడా వేసానండి. అలా రెండు మూడు రకాలు అయితే చేశాను. ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే మనకు పిల్లలు ఎరిగినప్పుడల్లా ఈజీగా పెట్టుకోవచ్చు అండి. వాళ్ళకి స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్ స్నాక్స్ బాక్స్లో కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవైతే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. మనం పిల్లలకి భయం లేకుండా సేఫ్టీగా ఆయిల్ అనేది నిలవ ఉండేది ఆయిల్ కాకుండా మనమైతే సేఫ్టీగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ టైంలో వర్షాకాలం కాబట్టి ఈ టైంలో దగ్గు అది వచ్చేస్తుందండి. అందుకనే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం బెటర్. ఈ వీడియో నచ్చితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.